చూడండి, mlc kavitha కూడా ఈ అంశం మీద స్పందించింది. కాళేశ్వరం కమిషన్ కాదు, కాంగ్రెస్ కమిషన్. రాజకీయ కక్షతోనే కేసీఆర్ కు నోటీసులు, ఆయన ప్రతిష్ట దెబ్బతీయాలని కుట్ర. కాళేశ్వరం మీద కాంగ్రెస్ కు కడుపుమంట. తెలంగాణ బాగుపడడం ఆ పార్టీకి ఇష్టం లేదు. బీడు భూములకు నీళ్లు వచ్చేలా ప్రాజెక్టు, త్వరలోనే నిజాలు బయటకు వస్తాయి, న్యాయమే గెలుస్తుంది అంటూ కూడా mlc kavitha పూర్తి స్థాయిలో కూడా కేసీఆర్ కు నోటీసులు ఇవ్వడం, హరీష్ రావుకు నోటీసులు ఇవ్వడం, ఈటలకు నోటీసులు ఇవ్వడం మీద ఆగ్రహ జ్వాలలను వెలగక్కింది. దేనికోసము అంటే పూర్తి స్థాయిలో కూడా ఇప్పటి వరకు కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన RR tax, B tax, U tax నడుస్తుంది అనే ఆరోపణ ఉంది. ఈ విషయంలో కూడా ఎక్కడ క్లారిటీ లేదు. దాంతోపాటు ఇంకొక ఎపిసోడ్ ఏంటంటే, ఈ తెలంగాణలో ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన వర్కింగ్ ప్రెసిడెంట్ కల్వకుంట్ల తారక రామారావు కావచ్చు, దాంతోపాటు భారతీయ జనతా పార్టీకి సంబంధించిన ఈ దేశ ప్రధానికి సంబంధించిన నరేంద్ర మోడీ గారు గతంలో అనేక సభలలో కూడా తెలంగాణలో ఆర్ఆర్ ట్యాక్స్ నడుస్తుంది అని చెప్పారు. దాంతోపాటు ఢిల్లీకి ఇక్కడ నుండి పూర్తి స్థాయిలో కూడా కమిషన్లు వెళ్తున్నాయంటూ కూడా గతంలో ఇదే రాజకీయ పార్టీలకు సంబంధించిన నేతలు ఆరోపణలు చేసిన పరిస్థితి మనం చూసాం. అవన్నీ పక్కన పెట్టి ఇప్పుడు తెలంగాణలో కోటి ఎకరాలకు నీళ్లు అందించినందుకు ఈ నీళ్లు ఏ విధంగా అందిస్తారు? మేము ఇప్పుడు కేసీఆర్కు సంబంధించి పూర్తి స్థాయిలో ఆయన ఆనవాళ్లు చెరిపేయాలన్నా, లేకపోతే ఇంకా పూర్తి స్థాయిలో కేసీఆర్ను మరిపించాలన్నా, వైఎస్ రాజశేఖర రెడ్డి పరిపాలనను మరిపించిండు కేసీఆర్. కేసీఆర్ను మరిపించాలి అంటే అంతకంటే అద్భుతమైన ప్రగతి పదంలో తెలంగాణను ముందుకు తీసుకెళ్తే ఖచ్చితంగా కూడా అది రేవంత్ రెడ్డి అకౌంట్లోకి క్రెడిట్ అయిపోతుంది ఆ మంచి పేరు అనేది. కాకుండా ఇగో ఈయన అవినీతి చేసిండు, సుశీలాని అధికారంలోకి వచ్చినాక విచారణ చేసినా అంటారు. ఈ విచారణ కమిషన్లు ఎలా ఉంటాయి మీ అందరికీ తెలిసిన విషయమే కదా. ఇక్కడ పూర్తి స్థాయిలో ఇప్పుడు విచారణకు రమ్మని చెప్పిండు. ఒకవేళ కేసీఆర్ గారికి సంబంధించి పూర్తి స్థాయిలో లిఖితపూర్వకంగా సమాధానం ఇచ్చాను, లేదు లేదు మీరు రావాలని మళ్ళొక్కసారి నోటీస్ ఇచ్చాను. ఈ కాలంలో ఏం చేస్తారు, దాని తర్వాత హైకోర్టులో పిటిషన్ అయింది, హైకోర్టులో ఎదురు దెబ్బ అయింది అనుకో సుప్రీంకోర్టుకి వెళ్తాను. సో న్యాయస్థానాలకు వెళ్ళిన తర్వాత అదేమైపోతుంది, ఈ ఒక్క రోజుతోనే కేసు ఓడవదు కదా. ఒక్కసారి కోర్టు మెట్లు ఎక్కిన తర్వాత అది పూర్తి స్థాయిలో విచారణ ఎంక్వైరీ కావాలి, దాని తర్వాత కోర్టు హియరింగ్ రావాలి, ఆ కోర్టు రోజు విచారణ జరగాలి, అది వాయిదాల పర్వంతో వెళ్ళిపోతూనే ఉంటుంది. ఆ సమయంలో పూర్తి స్థాయిలో ఉన్న ఏది అంటే ఉన్న కాలం కాస్త పుట్టుకో అనే పరిస్థితి ఏర్పడుతుంది. అంటే ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే స్థానిక సంస్థల ఎన్నికలే టార్గెట్ కాంగ్రెస్ పార్టీకి, మీరు గుర్తుపెట్టుకోరు. ఎందుకంటే బలంగా ప్రజల్లోకి ఇప్పటి వరకు కాంగ్రెస్ వెళ్ళలేకపోయింది. ఎందుకు అంటే అది సోషల్ మీడియా ప్రభావం కాదు, ఏది కాదు, కాంగ్రెస్ పార్టీ యొక్క స్వయంకృత అపరాధమే ఆ పార్టీకి సంబంధించిన అస్త్రశస్త్రాలన్నీ కూడా బీఆర్ఎస్ పార్టీకి ఇచ్చేసింది. ఎందుకంటే హైడ్రా విషయంలో తప్పు చేసింది, నోటీసులు ఇవ్వకపోవడం. దాంట్లో పెద్ద మైనస్ ఏంటంటే డబ్బున్నలకు ఒక న్యాయం జరిగింది, పేదోళ్ళకు ఒక న్యాయం జరిగింది. ఇది క్లియర్ కట్గా అర్థమైపోయింది. హైడ్రా దాంతోపాటు మూసి అనగానే దాని పరివాహక ప్రాంతంలో ఎవరు ఉంటారు, ఏది మధ్యతరగతి పేద కుటుంబాలు ఉంటాయి, వాళ్ళు భయాందోళనకు గురయ్యారు. అంటే ఇట్లా ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క అంశానికి సంబంధించి చర్చించుకుంటూ పోతే చాలా అంశాలు ఉన్నాయి. సో స్థానిక సంస్థల పూర్తి స్థాయిలో కూడా విజయం కోసం మాత్రమే కాంగ్రెస్ పార్టీ చేస్తున్నారు. ఇక్కడ కమిషన్ అని పూర్తి స్థాయిలో కాంగ్రెస్ కమిషన్ అని బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్సీ జాగృతి వ్యవస్థాపక అధ్యక్షురాలు mlc kavitha పూర్తి స్థాయిలో ఆరోపణ చేసిండ్రు.
ఏంది చాలా స్పష్టంగా చేసిళ్ళు, కాళేశ్వరం అనేది కమిషన్ కాదు, కాంగ్రెస్ కమిషన్ అంటూ చెప్పిళ్ళు. అంటే కాంగ్రెస్ పార్టీ కమిషన్లకు పూర్తి స్థాయిలో అలవాటు పడిపోయింది, కమిషన్లు తీసుకుంటున్నది అనేది ఒక పార్టీకి సంబంధించిన ఎమ్మెల్సీ స్థాయిలో ఉన్న వ్యక్తి ఆరోపణలు చేసిందంటే వాస్తవమే కదా. దాంట్లో ఉంటాయి. ఇప్పుడు నిజానిజాలు లేనిది వీళ్ళందరూ ఉండరు కదా, మనం చూసినాం కదా. ఇక